ఏపీ ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu Y S R Congress party M L A Roja మరోమారు సెటైర్లతో కూడిన విమర్శలు చేశారు. తనపై విధించిన సస్పెన్షన్ నేపథ్యంలో రోజా అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావడం లేదు. అయితే శాసనసభ నిబంధనల ప్రకారం అయితే శాసనసభ నిబంధనల ప్రకారం ఆమెకు అసెంబ్లీ మీడియా పాయింట్లలో మాట్లాడే హక్కు ఉంటుంది. ఈ హక్కు ఆధారంగా మీడియా పాయింట్లలో రోజా మాట్లాడుతూ అమరావతి నిర్మాణంపై ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీరుపై మండిపడ్డారు రోజా. రాజధాని నిర్మాణంపై ప్రభుత్వం ఏకపక్షంగా వ్యవహరిస్తుందని, ఇంతవరకు ప్రతిపక్షం అఖిలపక్షాలతో చర్చించకుండా చంద్రబాబు నిరంకుశంగా వ్యవహరించారని రోజా డిజై రోజా మండిపడ్డారు. రాష్ట్రంలో అనేక ప్రజా సమస్యలు ఉంటే వాటిపై చర్చకుండా రాష్ట్రంలో అనేక ప్రజా సమస్యలు ఉంటే వాటిపై చర్చించకుండా రాజధాని నిర్మాణంపై గ్రాఫిక్స్ డిజైన్లు అంటూ కాలయాపన చేస్తున్నారని, అందుకే ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు వైఎస్ఆర్సీపీ దూరంగా ఉందని రోజా తెలిపారు. అమరావతి విషయంలో ఊసరవెల్లిలాగా రోజుకో రంగు మార్చుతూ ప్రజలను మోసం చేస్తున్నారని చెప్పారు. రాజధాని నిర్మాణం విషయంలో ఇప్పటి వరకు రెండు గ్రాఫిక్స్ చూపించారు. ఇవాళ మరో కొత్త గ్రాఫిక్స్ తీసుకుని వచ్చారు. రాష్ట్రంలో ఎన్నో ప్రజా సమస్యలు ఉంటే వాటిపై చర్చించకుండా బాహుబలి వన్ టూ త్రీ అని గ్రాఫిక్స్ చూపిస్తున్నారు. రాజధానిలో డిజైన్లలో యాభై ఒక్క శాతం గ్రీనరీకి ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పుకునే చంద్రబాబు మూడు పంటలు పండే ముప్పై మూడు వేల ఎకరాల భూమిని లాక్కుని ఎక్కడా నుంచో తెచ్చి ఎక్కడి నుంచో తెచ్చి చెట్లు పెడతానని చెవిలో కాలీఫ్లవర్లు పెడుతున్నారు అంటూ రోజా ఎద్దేవా చేశారు. గతంలో ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయని, ఏ కీలక కార్యక్రమం చేపట్టినా అన్ని పార్టీలను పిలిచి చర్చించేవారిని, అందరి అభిప్రాయాలను స్వీకరించేవారిని రోజా గుర్తు చేశారు. కానీ చంద్రబాబు ప్రభుత్వం అలాంటి సంప్రదాయాలను తొంగలో తొక్కారని మండిపడ్డారు. రోజా విసిరిన బాణాలకు కొట్టుమిట్టాడుతూ tdp నాయకులు నోరు మెదపకుండా కూర్చుంటున్నారు. అది సంగతి.